Hi, hello, welcome back to my channel. ఇది మనము కొల్హాపూర్ టెంపుల్ విజిట్ చూసాం కదండి. అది అక్కడి నుంచి మనము ఆ టెంపుల్ వరకే చూపించాను కదా, అక్కడి నుంచి సైట్ సీయింగ్ మీకు చూపించలేదు కదా, అది చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి టెంపుల్ నుంచి మనం సైట్ సీయింగ్ కోసము ఏదైనా వెహికల్ మాట్లాడుకొని అప్పుడు మనం వెళ్ళాలి. అక్కడి నుంచి ఫస్ట్ మనకి సాహు మహారాజ్ ప్యాలెస్ అండి. ఇది ఛత్రపతి శివాజీ వాళ్ళ తండ్రి సాహు మహారాజ్ అంటే అక్కడ ఆ ప్యాలెస్ని చూడటానికి ఫస్ట్ మనల్ని తీసుకెళ్లారు. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు ఉంటుంది, అది మనము కట్టి అక్కడ రసీదు తీసుకొని అక్కడి నుంచి మనము ఈ ప్యాలెస్ని చూడడానికి బయలుదేరాలి. ఇప్పుడు మేము తీసుకోవడానికి వెళ్ళున్నారు. చూడండి, ఇక్కడ టికెట్ అది మనకి ఇక్కడ ఇస్తారు. ఇక్కడ నుంచి మనం ఆ టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరి కొంచెం ఒక కొద్దిగా దూరంలో మనకి ఈ టెంపుల్ ఉంటుంది. ఇది ప్యాలెస్ అండి, టెంపుల్ కాదు. ఈ ప్యాలెస్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఈ కోనేరు, ఇక్కడంతా జింకలు అవన్నీ చాలా ఉన్నాయి. వచ్చేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ జింకలంతా చాలా బాగున్నాయి. అక్కడ ఆ కోనేరులో ఏదో ఒకటి ఇక్కడ ఫుడ్ పెట్టేటట్టున్నారు. అక్కడి నుంచి వాటర్ తాగేదానికి అదంతా అటు వెళ్ళేటట్టున్నాయి. ఇక్కడ నుంచి మనము ఇక్కడ దిగేసి ఈ ప్యాలెస్ ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ నుంచి చాలామంది విజిట్ చేసేవాళ్ళు చాలామంది వచ్చున్నారు. చూసారా, చాలా బాగుంది ఈ ప్యాలెస్. అందరూ ఫోటోలు తీసుకునే వాళ్ళు అదంతా చాలా బాగా ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడ. ఈ ప్యాలెస్ లోపలికి ఎంట్రన్స్ ముందండి ఇదంతా చాలా పచ్చగా పెద్ద పెద్ద చెట్లు చాలా బాగున్నాయి. చూసారా, ఇదంతా ఎంట్రన్స్లో నేను ఇక్కడ నుంచి ఆ చుట్టూ అదంతా చెట్లు అదంతా. ఫస్ట్ మేము లోపలికి వెళ్ళే ముందు ఇదంతా కొద్దిగా ఫోటోలు అది ఇక్కడ తీసుకున్నాము. తర్వాత ఇక్కడంతా భలే గ్రీనరీ చాలా బాగుంది, చాలా చల్లగా బాగుంది. అందుకే చెట్లు ఎక్కువ నాటాలి అంటారు. ఇక్కడ ఒక పనస చెట్టు కనపడింది, కాయలు భలే కాసున్నాయి. చూసారా, నేను దాన్ని ఒక పిక్ తీశాను. చూసారా, పైనుంచి కింద వరకు చాలా కాయలు కాసున్నాయి. ఆ చెట్లు కింద కూర్చోవడానికి అట్లా కట్టున్నారు. ఇక్కడ ఒక అతను పెయింటింగ్ వేస్తున్నాడు చూసారా. ఆ ప్యాలెస్ ఎదురుగా కూర్చొని అది ఎలా ఉందో ఇక్కడ పెయింట్ వేస్తూ ఉన్నారు. చూడండి ఎట్టునింది అట్లాగే ఎట్లా వేస్తూ ఉన్నారో దాన్ని చూసి ఇక్కడ అతను పెయింటింగ్ వేస్తున్నాడు. చూడండి ఎంత బాగా వేస్తున్నాడు. అటు సైడ్ నుంచి అతను కూర్చున్న సైడ్ నుంచి అదంతా కొంచెం మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. అదంతా పెయింట్ వేసుకొని కూర్చొని వేస్తూ ఉన్నాడు.
తర్వాత ఈ చెట్లు చూడండి. అందుకే ఎప్పుడు చెట్లు నాటాలి, చెట్లు నాటాలి అనేది. ఎంత మంచి ఎండల్లో అయినా అసలు పెద్ద ఎండనే అనిపించట్లేదు అసలు చెట్లు వల్ల. అక్కడి నుంచి స్ప్రింక్లర్ సిస్టమ్స్లో నీళ్ళంతా చూడండి ఎట్లాగా స్ప్రింక్లర్ లాగా పెట్టేసి నీళ్ళు ఇట్లా పెడుతున్నారు. ఇక్కడ లోటస్ కలువ పూలు ఒక చిన్న కొలనులాగా పెంచారు. పూలన్నీ చాలా బాగా కాస్తున్నాయి. తర్వాత అంతా ఈ పచ్చికంతా బాగా తడిచేటట్టు ఆ స్ప్రింక్లర్ల వల్ల మనం పట్టేదానికంటే ఇట్లా చేయడం వల్ల అంతా పచ్చిగడ్డి అంతా బాగా నీళ్ళన్నీ అందుతున్నాయి. ఇది ఫ్రంట్ సైడ్ నుంచి కాకుండా ఇటు సైడ్ ఒక పక్క నుంచి ఇది ప్యాలెస్ చూడండి ఎంత బాగుందో. అప్పుడెప్పుడో కట్టడాలు పురాతనమైనది. ఈ క్లాక్ చూడండి చాలా బాగుంది కదా. అది ఒక గంట అయితే ఒక గంట అట్లా కొడతా ఉండేది, టైంకి అదే అట్లా ఉంది. అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఇటు పక్క సైడ్ నుంచి అది ఎంట్రన్స్, ఇటు పక్క కొంచెం ముందుకు పోతే అది అక్కడి నుంచి ఎంట్రన్స్ లోపలికి ఉంటుంది. చూసారా, మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 11 అంత అయింది. అప్పుడు ఆ గంట అది 11 సార్లు అట్లా గంట కొడుతుంది కదండి, అట్లా ఉంది. ఎవరో పిల్లలంతా ఇదంతా వచ్చున్నారు. ఇక్కడంతా చూడండి ఆ జింకలు చూడండి. నేను వచ్చేటప్పుడు చెప్పాను కదా, ఇక్కడంతా జింకలు, అక్కడ చెరు కొంచెం కొలనులాగా ఉంది, ఇక్కడ వాటర్ తాగుతాయి జింకలన్నీ చూడండి. ఇక్కడ చాలా బాగా అక్కడ కూర్చొని ఉన్నాయి చూసారా అవన్నీ. అదంతా జింకలకి పార్క్ లాగా ఉందండి, అంతా జింకలంతా అక్కడే ఉన్నాయి. తర్వాత మమ్మల్ని ఆ ప్యాలెస్ చూసేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆ చుట్టుపక్కలంతా సైట్ సీయింగ్ మాకు చూపిస్తారు కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చారు. కొంచెం దూరంలో 1 కిలోమీటర్ దూరంలో ఇది పంచగంగా అని చెప్పారు దీని పేరు. ఇది గంగా నదిలో కలుసుద్దని చెప్పారు. ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఇది లోపలికి పోకుండా ఇక్కడ ఏదో లాక్ చేసేసి ఉన్నారు, లోపలికి వెళ్తే ఫైన్ అని అది రాసున్నారు. ఇదేదో పురాతనమైనది, రాజులకు సంబంధించిందే. తర్వాత అక్కడి నుంచి మమ్మల్ని కొంచెం కొంచెం దూరంలోనే ఇది కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు కదా, వాళ్ళ బ్రదరు టెంపుల్ అంట ఇది. ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ చూసారా, నేను కొల్హాపూర్ వీడియోలో చెప్పాను కదా ఒకే దాని మీద 3 గర్భగుడులు ఉంటాయని. చూసారా, అది ఒక స్లాబ్ కింద అమ్మవారు, ఒక 3 గర్భగుడులు ఉన్నాయి. ఇక్కడంతా ఈ గులాబీ రంగుని, ఈ రంగుని ఇట్లా అంతా చల్లేసున్నారు కింద గుడికి మొత్తం. అక్కడ లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు చాలా తెచ్చి చేతిలో పట్టుకొని ఇట్లా చల్లుకుంటా ఉన్నారు. ఈ గుడిలో అంతా చాలా బాగుంది. చూసారా ఆ టెంపుల్ 3 ఇక్కడంతా చాలా బాగుంది. ఇక్కడ లోపల చాలా మంది ఉన్నారు. మళ్ళీ మాకు తిరిగి వెళ్ళాలి కదా, అప్పుడు మేము ఇక్కడ ఒక పంతులను అడిగి అక్కడి నుంచి లోపలికి వెళ్ళాము. చాలా పెద్ద క్యూ ఉన్నింది అప్పుడు. దత్త మందిర్ అంటండి ఇది. ఆ గుడికి ముందు దత్తాత్రేయుడు మందిరము చూసారా, ఇది ఆ మందిరము. ఇక్కడి నుంచి మేము దత్తాత్రేయుడిని కొంచెం దగ్గరగా చూడండి. ఇక్కడి నుంచి మేము అక్కడి నుంచి ఆ క్యూలోకి వెళ్ళిపోయి లోపల దేవుడు దర్శనానికి వెళ్ళిపోయాము. చూసారా గుడి అంతా ఎట్లాగా ఈ గులాబీ రంగు మొత్తం ఎలా గుడి మీద అంతా చల్లేసి ఉన్నారు. ఇక్కడ ఒక గుర్రంని పెట్టున్నారు. అందరూ ఇక్కడ దండం పెట్టుకొని పోతున్నారు. లోపల మనం దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత అది అక్కడే మనకి అక్కడ మనకి కుంకుమ కూడా ఈ గులాబీ రంగుదేనండి. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. ఈ అన్నదానంలో ఏదో బగారా రైస్ లాగా కొంచెం అదే కదండి మహారాష్ట్ర సైడ్ అట్లా అట్లా ఆలు ఇదే ఉంటుంది. ఇప్పుడు మనము ఈ గుడి గురించి ఈ పంతులు గారినే మనం అడిగి తెలుసుకుందాము.
ఇక్కడుండే దేవుడి పేరు
మాకు హిందీ అంత పెద్ద రాదు కదండి, ఏదో వచ్చినంత వరకు మా వారు
మహాలక్ష్మి అమ్మవారికి
महालक्ष्मी
అడుగుతుంటే ఆ పంతులు గారు చెప్తున్నారు
బాయ్.
महालक्ष्मी जी का भाई ज्योतिबा।
చూడండి.
ఇక్కడ ఏంది స్పెషల్ ఏంటి?
स्पेशल क्या है? मंदिर, कलाकृति, श्रद्धा, भाविक आते हैं, मनोकामना पूरी होती है अपनी।
తర్వాత మనము దర్శనం అయిపోయిన తర్వాత వెళ్తాం. నీకు ఇది నా ఛానల్లో షార్ట్స్లో చూసుంటే నేను ఇట్లాగా బుల్లక్ కార్డును ఎద్దుల బండిని తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ తీసుకున్నదేనండి. దానికి పెయింట్ వేసి మీకు చూపించాను కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది చూడండి, నేను పెయింట్ ఎలా వేశానో. ఇప్పుడు మనం అక్కడి నుంచి ఇది కిల్లా అంటండి, షాహు మహారాజు దానికి సంబంధించింది అది కిల్లా అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. అసలు ఎంత బాగుందంటే ఇక్కడ ఎంత ఎత్తుగా ఈ కట్టేసి చాలా చల్లగా, ఇక్కడ ఇంత క్లోజ్గా ఉన్నా కానీ భలే చల్లగా గాలి కొడుతుంది. అప్పుడు కట్టడాలు వాళ్ళ టెక్నాలజీయే చాలా బాగుంటుంది. చూసారా అన్నీ ఎలా కట్టున్నారో. ఇక్కడెక్కడంతా చూడటానికి ఏం పెద్ద లేదు కానీ ఇది ఒక్కటే ఈ కిల్లా అని ఉంది. అక్కడి నుంచి బాగా చల్లగా గాలి వస్తుంది. అందరూ ఇది కొంచెం విజిట్ చేసేసి అప్పుడు వెళ్తున్నారు. చూసారా అన్ని గోపురాలు గోపురాలుగా ఎలా కట్టున్నారో.
అక్కడ మనం ఛత్రపతి షాహు మహారాజు ప్యాలెస్ చూసాం కదండి, దానికి సంబంధించిందే. ఆ రాజులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటట్టున్నారు. ఇదే ఈ కిల్లా. అయితే ఆ షాహు మహారాజ్ టెంపుల్లో అయితే ఛత్రపతి శివాజీ చిన్నప్పుడు అవి ఊగిన ఉయ్యాళ్ళు, వాళ్ళ ఆయుధాలు, అప్పుడుండే జంతువులు, అక్కడుండే ఒక సమావేశాలు, ఇప్పుడులాగా మీటింగ్లు అంటారు, అట్లాంటి సమావేశాలు పెట్టుకున్నప్పుడు ఆ రాజులు అవన్నీ కూర్చునేదానికి అప్పుడు ఫర్నిచరు ఎంత బాగున్నాయంటే ఇప్పుడు ఉండే వాటికంటే చాలా బాగా ఉన్నాయి అక్కడ. అసలు అది మాత్రం ఖచ్చితంగా చూడాల్సింది. లోపల చాలా ఉన్నాయి కానీ వీడియో తీసుకోవడానికి ఏమీ అలౌ లేదు. 500 రూపీస్ ఫైన్ అని చెప్పి ముందుగానే మన ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయించేస్తున్నారు. లోపలైతే చాలా బాగుంది. ఎవరికైనా అవకాశం ఉండి ఇటు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి టెంపుల్ తర్వాత మనం అక్కడ సైట్ సీయింగ్ అయితే కంపల్సరీ చూసి ఆ ప్యాలెస్ని చూస్తే చాలా బాగుంటుంది. అసలు మన చరిత్ర అంతా మనకు తెలుస్తుంది. అప్పుడు మనం వాడిన వస్తువులు, అప్పుడు లేళ్ళు, దుప్పులు, మనకి ఇప్పుడు తెలియని చాలా జంతువులు కూడా అప్పుడు ఉన్న జంతువులన్నీ మనకి ఉన్నాయి. ఇటీవల కాలంలో ఒక అడవి దున్న 170 సంవత్సరాల క్రితంది మనకి ఇప్పుడు తెలుస్తుందని మనకు న్యూస్ ఛానల్లో చెప్తా ఉన్నారు కదండి. అట్లాంటివన్నీ ఎన్నో ఎన్నో అక్కడ ఆ ప్యాలెస్లో ఉన్నాయి. అక్కడి నుంచి మేము బయలుదేరి వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఆ షాహు మహారాజే స్కూల్ అంటండి, అప్పుడుండే స్కూల్ అంట ఇది. శివాజీ తండ్రి వాళ్ళు అక్కడ పరిపాలన అదంతా ఇక్కడి నుంచి జరుగుతూ ఉండేదంట. అక్కడి నుంచి ఆ స్కూల్ అది. తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేసాము. ఇదంతా ఆ స్కూలు. ఇప్పుడు కూడా అక్కడ స్కూల్ కంటిన్యూ అవుతూ ఉంది. అక్కడి నుంచి బయటకు వచ్చేసాం. ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా పంచగంగా అని, అక్కడి నుంచి మనం అలా ముందుకు వచ్చేసాము. తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత చూసారా స్వచ్ఛ చూసారా, ఈయన శివాజీ తండ్రి సాహు మహారాజుకి రైట్ హ్యాండ్ అంట, దేశ్ముఖ్.